ఓం పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత్తి సతి ఫలయా బ్రహ్మ హరిహరాయ గుణాత్మ సర్వభుక్తికామి దర్శ దర్శ దత్తాత్రేయ సంతిని సిద్ధి కురు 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 స్వాహ. ప్రజలందరికీ నమస్కారము. ఈరోజు మనం తెలుసుకోవాల్సింది karkataka rasi ఫలితాలు. అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, నక్షత్రము, స్థానబలము, పూజ బలము, యోగ బలము, నక్షత్ర బలము, అదృష్ట బలము, రావు బలము చూసుకుంటే ఈ రాశి వాళ్ళకి ఆదాయములో 14, ఖర్చులో 2, రాజపూజిత 6, అవమానాలు 6. కాబట్టి ఇలా జాతక ఫలితంలో చూసుకుంటే ఏదో సాధించాలనుకుంటారు, అనుకున్నది పెద్దదిగా ఊహిస్తారు, అనుకున్నది ఒకటి జరిగేది ఒకటిగా కనపడుతుంది. వీళ్ళు ఊహించుకున్నది వీళ్ళకి తప్పకుండా కాకోకుండా మధ్యలో కొన్ని కొన్ని బ్రేకులు తగులుతుంది. ఆ బ్రేకులు తగిలిన కాడి నుంచి వీళ్ళకి చేతికాడిలో ఉండాల్సిన లక్ష్మి భంగం కావటం, ఇస్తనన్న వాళ్ళు లక్ష్మి మనకి ఇవ్వకోకుండా పోవటం, కొన్ని మానసికంగా ఇబ్బందులు, కొంచెం ఫైనాన్స్ ప్రాబ్లమ్స్, కుటుంబంలో ఒకరి ఒకరి మాట ఎన్నుకూలం లేకోకుండా ఉండటం, లేదు మన కుటుంబంలో నా మాటే గెలవాలని కొంతమంది ముందుకు రావటం, అలాంటి కొన్ని విధానాలు ఎక్కువగా కనబడుతున్నాయి. కాబట్టి ఇలా జాతక ఫలితంలో చూసుకుంటే అదృష్ట గడియలు, రావు గడియలు, పూజ గడియలు గ్రతములో ఉన్నదాని కాకోకుండా ఇప్పుడు వీళ్ళకి అదృష్ట గడియ అతి వేగంగా కనబడుతుంది. అదృష్ట గడియ అతి వేగంగా ఉన్నప్పుడు వీళ్ళు చిన్న పని చేసినా కూడా పెద్ద పెద్ద పనులు కూడా వీళ్ళకి సులభంగా అయిపోతాయి, టకటక అయిపోతాయి. ఈ టైంలో వీళ్ళు చేసుకోకోకుండా కొంచెం అశ్రద్ధగా ఆలోచించి చేసుకోవచ్చులే, చేయొచ్చులే, తినొచ్చులే, పండొచ్చులే, ఏం కాదులే అన్నట్టుగా ఆలోచించి అశ్రద్ధగా ఆలోచిస్తే ఇలా జీవితము పాతాళ లోకంలో పడిపోతారు. ఇక అప్పుడు లేవాలంటే లేవలేరు. కాబట్టి ముందు మనం చేసుకోవాల్సింది ఏంటంటే మెయిన్గా ముందు జాగ్రత్త. ఆ ముందు జాగ్రత్తని మనం పోగొట్టుకున్న తర్వాత నువ్వు వెనక ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు సంపాదించుకున్నా కూడా అవి మనకు మిగలవు. అవి ఎలా వస్తాయో అలాగే వెళ్ళిపోతుంటాయి. కాబట్టి నువ్వు ఇన్ని రోజులు పడ్డ కష్టము, ఇన్ని రోజులు చేసిన పని ఒక చిన్న తప్పిడి వల్ల, ఒక చిన్న తప్పు వల్ల ఉండ సమస్య మొత్తానికే మొత్తానికి వెళ్ళిపోతుంది. చెడు సమస్య వచ్చేసి మనలో ఉండ మంచి పోతుంది. అప్పుడు మానసికంగా ఇబ్బంది పడుతూ ఏమి చేయాలా ఆలోచించక, ఎదుటి వాళ్ళతో ఎలా మాట్లాడాలి తెలియక, ఒకటి మాట్లాడి ఇంకో దాంట్లో ఇరుక్కొని ఒక సమస్యలో నుంచి ఇంకొక సమస్యకు వచ్చేసి మీరు అధోగతి పాలయ్యే యోగం అనేది చాలామందికి సందేహాలు ఉన్నాయి. కాబట్టి ఆ సందేహాలు ప్రకారంగా చూసుకుంటే మరి ఇప్పుడు మీకు అదృష్ట గడియలు స్టార్ట్ అయినాయి. ఈ అదృష్ట గడియలు స్టార్ట్ అయినప్పుడే మీరు అశ్రద్ధగా ఆలోచించకుండా కొంచెం కష్టంగా మీరు చేసే పనుల్ని ఇంకా కొంచెం కష్టంగా మీరు దాన్ని పూర్తి చేసుకోవాల్సిన టైం వచ్చేసింది. ఆ కష్టాన్ని మీరు ఒకదానికి రెండు దాళ్ళు ఎక్కువగా మీరు కష్టపడితే తప్పకుండా కష్టే ఫలే అన్నాడు. మీరు చేసే కష్టము మీకు ఎప్పటికైనా కూడా మీకు ఆ ప్రతిఫలాన్ని ఇస్తుంది. మీరు సుఖంగా ఉంటే మీకు కష్టాలే. కాబట్టి మీకు ఆ సుఖం అనేది మీకు వచ్చిన తర్వాత కష్టాలు వస్తే అప్పుడు తట్టుకునే ఓపిక లేక మానసికంగా ఇబ్బంది పడుతూ చాలా వరకు బాధలు పడుతూ ఉంటారు. అలాంటి మీకు ఇబ్బందులు పడుకోకుండా ఆ లక్ష్మీ గడియలు, రావు గడియలు, పూజ గడియలు, లక్ష్మీ గడియలు మీకు అతి త్వరలోనే ఎదురవుతున్నాయి. మీరు పూజించాల్సింది శ్రీ లక్ష్మీదేవత అమ్మవారిని పూజించాలి. తర్వాత శ్రీ రావు కేతులు పారార్థన చేయాలి. రావు కేతులకి ఆ రెండింటికి మీరు శాంతం చేయించుకోవాలి. ఆ రావు కేతువులు శాంతం చేయించుకున్న వెడల మీ కుటుంబంలో మనశ్శాంతి, చదువులు, ఆరోగ్యాలు, చేయాల్సిన పనులు అన్నీ మీకు సక్రమంగా అభివృద్ధిగా అయ్యే యోగము తప్పకుండా మీకు వస్తుంది. కానీ ఏది చేయాలనుకుంటున్నా కూడా మళ్ళీ ఇంకొకటి వచ్చి పడిపోతుంది మీకు సమస్యలు. ఆ సమస్యలు మొత్తానికి లేకోకుండా శ్రీ అమ్మవారు లక్ష్మీ పూజ తప్పకుండా మీరు చేయండి. మీరు మీకు తెలిసిన వాళ్ళకి ఎవరైనా సరే బంధువు మిత్రులతో ఎవరితోనైనా కూడా మీరు గుడికి వెళ్ళినప్పుడు, లేదు మీరు ఒక్కరికి వెళ్ళినప్పుడు కానీ మీ చేతుకుంటా దానిమ్మ పండ్లు, ఆ దానిమ్మ పండ్లని మీరు మీ చేతుకుంట దానం చేయాలి. అప్పుడు మీకు మంచి శుభ ఫలితాలు అనేది కనపడుతున్నాయి. ఆ దానిమ్మ పండ్లు మీరు తీసుకొని పోయిన వాళ్ళకి కానీ, అక్కడ ఉండవలసిన కొంతమంది ప్రజలకు కానీ, అక్కడ ఉన్న కొంతమంది మిత్రులు కానీ, ఎవరికైనా సరే మీ చేతుకుంటా ఒక 5-5 పండ్లని మీ చేతుకుంటా ఒక 5 పండ్లు, ఒక 3 పండ్లు, ఒక 2 పండ్లు మీ చేతుకుంటా దానం చేయాలి. ఒకటి వరకు చేయకూడదు. ఒక పండు మీరు చేయొద్దు.
చేస్తే 2 చేయండి, లేదా 5 చేయండి. మీకు ఆ భగవంతుడు దయ వల్ల మీకు మంచి శుభ ఫలితాలు రాబోతున్నాయి. పెద్ద పెద్ద కార్యక్రమాలు కొన్ని పూర్తి చేయబోతున్నారు. అనుకునే పనులు మీకు దగ్గరికి రాబోతున్నాయి. కానీ ఏ కార్యక్రమం చేయాలనుకుంటున్నారో ఇప్పుడు అంత అనుకూలమైన టైం అనేది ఇప్పుడు మీకు లేదు. ఎందుకంటే మీకు నమ్మించిన వాళ్ళు మీకు మోసం చేయాలని చూస్తున్నారు. మీరు ఏదైనా సరే మీరు నమ్మించిన ఆలోచనల్ని పబ్లిక్ సీటు చేయొద్దండి. ఎంతలా వస్తువైనా ఎంతలా వస్తువు కానీ ఏదైనా కానీ మనకి ఇస్తానని అనుకుంటే మన స్నేహితులు ఒక వస్తువు పెద్దది మనం ముందు ముందే చెప్పి దాన్ని పబ్లిక్ చేయకూడదు. మనకి కొన్ని పనులు, కొన్ని కార్యక్రమాలు కొన్ని కావాలి. ఆ పనులు కార్యక్రమాలు అన్నీ పూర్తయిన తర్వాత మనం ఏదైనా చేయాలి. మనకి ఏ కార్యక్రమం కాంది మనం మూవ్ అయ్యాం అనుకోండి, మన మీద కొంచెం పెసరు పడిపోయి, లేని మీద సికాకులు పడిపోయి, లేనిపోయిన గొడవలు పడిపోయి, మనల్ని అధోగతి పాలు చేసి కుటుంబంలో మనశ్శాంతి లేకుండా చేసే యోగం అనేది కనపడుతుంది. మీరు అతి జాగ్రత్తగా అతి వేగంగా ఆలోచించి ఆశ చూసి మీరు ఆలోచన చేస్తే తప్పకుండా మీకు శుభ ఫలితాలు రాబోతున్నాయి. ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మీరు తప్పకుండా మీరు సంప్రదించేసినట్లయితే, మీరు ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మీరు ఫోన్ చేస్తే మీ పేరు, వయసు, గోత్రము, మీ డీటెయిల్స్ మాకు పంపిస్తే మీ జాతక ఫలితాన్ని బట్టి జాతక చక్రం వేసేసి ఎలా ఉంది ఏమిటా అనేది మేము చూసి అమ్మవారి విషయాలు ప్రతిఫలాలన్నీ మేము చూసి చెప్పగలుగుతాము. కాబట్టి మీరు ఎలాంటి సందేహం ఉన్నా కూడా తప్పకుండా ఈ నెంబర్కి మీరు ఫోన్ చేయండి. సర్వోజన సుఖినో భవంతు. ఓం నమః శివాయ.